నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మేడ్చల్ జిల్లా గుండ్లపోచంపల్లి మున్సిపాలిటీ పరిధి మైసమ్మగూడ నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో మంగళవారం బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు బతుకమ్మలు తయారు చేసి సంబరాలు నిర్వహించారు. విద్యార్థులు, కళాశాల అధ్యాపకులు సాంప్రదాయ దుస్తుల్లో కళాశాలకు వచ్చి బతుకమ్మ సంబరాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మన దేశ సాంప్రదాయాలను, ఆచార వ్యవహారాలను ఇలా భావితరాలకు అందజేయటంలో కళాశాల విద్యార్థులు కృషి అని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో కళాశాల విద్యార్థినులు, కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు.
ఉయ్యాలో నల్లయ్య బాగులు ఉయ్యాలో, నల్లయ్య తలగొండ ఉయ్యాలో, నరసింహాగులు ఉయ్యాలో, నల్లయ్య తలగొండ ఉయ్యాలో, నరసింహాగులు ఉయ్యాలో, ఒక్కడే మాయన ఉయ్యాలో, చిన్న మూడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన ఉయ్యాలో, చిన్న మూడాయ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రావణ సూరమ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రావణ సూరమ ఉయ్యాలో. పెద్దలకు వచ్చింది ఉయ్యాలు, రామ సౌర్యాలు. పెద్దలకు వచ్చింది ఉయ్యాలు, రామ సౌర్యాలు. బాలలకు వచ్చింది ఉయ్యాలు, బతుకమ్మ పండుగ ఉయ్యాలు. బాలలకు వచ్చింది ఉయ్యాలు, బతుకమ్మ పండుగ ఉయ్యాలు.
అందరికీ నమస్కారం అండి. మా నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో పిల్లలకి అందరికీ అకాడమిక్స్తో పాటు కల్చరల్ యాక్టివిటీసు, స్పోర్ట్స్ కూడా చాలా ప్రాధాన్యత ఇస్తాము. ఈ బ్రతుకమ్మ పండుగ అనేది తెలంగాణ వ్యాప్తంగా చాలా విశేషంగా, చాలా భక్తి శ్రద్ధలతో, ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకుంటారు. ఈరోజు మా విద్యార్థులు, విద్యార్థినులు, ఉపాధ్యాయులు అందరూ చాలా ట్రెడిషనల్ డ్రెస్సెస్లో ఈ పండుగలో పార్టిసిపేట్ చేసి చాలా ఉత్సాహంగా చాలా బ్రతుకమ్మలను తీ- తీసుకొని వచ్చి ఆ, అలంకరించి చాలా ఉత్సాహంగా జరుపుకున్నారు. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం లాగానే మన నరసింహారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో ఈ సంవత్సరం కూడా బతుకమ్మ సెలబ్రేషన్స్ చాలా భారీగా, చాలా గ్రాండ్గా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ బతుకమ్మ సెలబ్రేషనే కాకుండా మా కాలేజీలో ప్రతి పండుగను కూడా ఇంత గ్రాండ్గా సక్సెస్ చేస్తాం కూడా. ఈ బతుకమ్మ ఎప్పుడో చిన్నప్పుడు మేము పల్లెటూర్లలో అ- అప్పుడప్పుడు అక్కడ వరకే చూసినాం. తర్వాత చాలా గ్యాప్ తర్వాత తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బతుకమ్మ పండుగ విశిష్టతను అందరికీ తెలియడం ద్వారా మన నెక్స్ట్ నెక్స్ట్ ఫ్యూచర్ భావితరాలకు కూడా ఇట్లాంటి పండుగ విశిష్టతను తెలపడం మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Srilakshmi. నేను నరసింహ రెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్లో చదువుతున్నందుకు చాలా గర్విస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఈవెంట్, ఒక్క ఈవెంట్ అనే కాదు, ప్రతి ఈవెంట్ చాలా ఘనంగా జరుపుతారు. దసరా ఈవెంట్ ఇంకా చాలా బాగుంది. ప్రతిసారి కన్నా ఈసారి ఇంకా చాలా బాగా చేశారు. ప్రతి ఒక్కరు లంగా ఓణి, శారీస్, పంచ, కుర్తీస్ చాలా బాగుంది. ప్రతి ఈవెంట్స్, చాలా ఈవెంట్స్ కూడా కండక్ట్ చేశారు. ఫన్ యాక్టివిటీస్ అన్నీ జరిగాయి. So I'm very happy for it. మా ఇంజనీరింగ్ స్టూడెంట్స్కి ప్రతిదీ నార్మల్ టెక్నికల్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి దీంట్లో. I'm really happy to hear. Thank you.